అందుకే తెలంగాణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఆడ రాళ్ళు కొట్టుకుంటున్నారు ఆడ, అది కొత్త డ్రామా ఆడ. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అర్థమైతలేదు. ఏం ఆలోచన చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఈ రాళ్ళు రాళ్ళు కొట్టుకుంటే ఓట్లు వేస్తే ఎట్లా? ఇక్కడ బంగారం ధర సుక్కలు చూపెడుతున్నాయి. ఈడ బంగారం ధర పట్ట పగల సుక్కలు చూస్తున్నాం. ఈడ రాత్రి కనబడే సుక్కలు పగలే చూస్తున్నాం, ధరలు పెరిగి. ఇప్పుడు జగన్ రాయి కొట్టిరని వీళ్ళు, చంద్రబాబు నాయుడు రాయి కొట్టిరు వాళ్ళు. ఈ నేను టీవీలలో చూసి మాట్లాడుతున్నా. మాకేంటంటే మా కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం ఉన్నారు కదా, మా కాంగ్రెస్ చేసిన తప్పేముంది? రెండు రాష్ట్రాలు విడిపోద్దు అనుకున్నారు, అయిపోయింది సబ్జెక్టు. కాంగ్రెస్గా తీసుకున్న నిర్ణయంలో స్వయం పరిపాలన మీకు కూడా వచ్చింది కదా, ప్రజలు అది ఆలోచన చేసుకోవాలి కదా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీకు స్వయం పరిపాలన వచ్చింది కదా. మీ ముఖ్యమంత్రి ఆడనే ఉన్నాడు కదా, మీ హైదరాబాద్ రాకుండా మీ గల్లీలో తిరుగుతున్నాడు కదా ముఖ్యమంత్రి ఇప్పుడు. మరి ఆ సౌలత్ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారే కదా. మరి అదెందుకు ఆలోచన చేస్తలేరు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? సామాన్య మానవులు ఆంధ్రప్రదేశ్లో ఇంత హ్యాపీగా ముఖ్యమంత్రిని కలిసి వెసులుబాటు రాష్ట్ర విభజన వల్ల సోనియా గాంధీ గారు ఇచ్చినట్టే కదా. అసలు న్యాయంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ రావాలి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ రావాలి. ఎందుకంటే మా బాస్ రాహుల్ గాంధీ గారు ఈ పంచాయతీలు ఉన్నాయి, ఈ కొట్లాటలు ఉన్నాయి, ఈ రాళ్లతో కొట్టుకున్నాడు ఉన్నాయి. కాబట్టి ఈ దేశానికి ఈ చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థ ప్రజలకు ఇబ్బంది కాకుండా ధరలను నియంత్రిస్తూ తగ్గిస్తూ పేదవాడికి అందుబాటులో ఉండే బంగారాన్ని, పేదవాడికి అందుబాటులో ఉండే తినే బండారాలు, మన వ్యవస్థ తినే పెట్రోలు, డీజిలు, కూరగాయలు, నూనెలు ఇవన్నీ ప్రజల మధ్యలో అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చే ఒక నైపుణ్యము, ఒక ఆలోచన, ఒక మంచితనం ఉన్న వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక రాహుల్ గాంధీ గారు. ఇది అందరం ఒప్పుకోవాల్సిందే.
కాబట్టి ఈ ఎన్నికల్లో మా అధిష్టానం కోరుకున్నట్టు 15 సీట్లు ఇవ్వాలని మా మెదక్ పార్లమెంట్ కూడా మేము గట్టిగా ట్రై చేస్తున్నాం మేము కూడా. కానీ వీళ్ళేమో శ్రీరామచంద్రుడు భగవాను తెచ్చి ఈ రాజకీయాలు చేస్తున్నారు, అక్షంతలు ఒక దిక్కు తిరుగుతున్నాయి, ఆడవాళ్ళు సెంటిమెంటు. ఇప్పుడు మాకు ప్రాబ్లం అంతా ఇదే. ఇప్పుడు అక్కడ తగ్గిపోయిందంట, అటు ఎటు నార్త్ అవుట్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అర్థమైపోయింది వాళ్ళకి, ఇది రాముడు శ్రీరాముని పేరు చెప్పి వీళ్ళంతా దుకాణం నడిపిస్తున్నారు అని. ఇప్పుడు మనకు కొత్త కదా ఇక్కడ ఇది కొంత యూత్, ఇవంతా కొంత ఇబ్బంది అవుతున్నది. మనం ఎట్లా బతకాలని ఆలోచన చేసుకోండి. అందుకే ఈరోజు నేను మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు, media, electronic media, print media, ఈరోజు మేము మాట్లాడిందంతా ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇది అన్ని మంచి మాటలు, మంచి ఉద్దేశాలు ప్రజలు, మీరు కూడా ఒక పార్టీలో కూడా, మీడియా కూడా మీకు కూడా అంతే కదా.
నా కూడా నిత్యావసర వస్తువుల ధరలు
మీరు బంగారాలు కొనాలంటే కాంగ్రెస్ రావాలి, మీడియా వాళ్ళు కూడా. అన్నం బియ్యం మంచిగా తినాలి. ఇప్పుడు ధరలు పెరిగినా తింటాం కానీ కష్టపడి ఇప్పుడు కొనేటోనికి ఇప్పుడు ఒక్కోసారి అనుకుంటాం కానీ చాలా సిస్టమ్ అంతా ఖరాబ్ అయిందండి. పరిపాలనా సిస్టమ్ బీజేపీ వాళ్ళకి తెలియదు, పరిపాలించే విధానం వాళ్ళ దగ్గర లేదు. షార్ట్ కట్లో అధికారం వస్తే 5 ఏళ్ళు హ్యాపీగా కూర్చోవచ్చు అనేది బీజేపీ ఎజెండా. కాబట్టి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి దేశానికి అయితేనే దేశ ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. నేను ఆయన మైండ్ నేను ఆయన ఆలోచన విధానాన్ని గమనించి చెప్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ లీడర్గానే కాదు, ఒక మానవతావాది, మానవత్వంతో ఉన్న మనిషి రాహుల్ గాంధీ, మానవత్వంతో ఉన్న జగ్గారెడ్డి చెప్తున్న మాట ఇది. ఓకే, thank you, చాలా చాలా thanks.
ఇప్పుడు మీరు Rahul Gandhi కుటుంబం త్యాగాల కుటుంబం అన్నారు కదా, అసలు మోదీకి కుటుంబమే లేదు, ఆయన దేశమే నా కుటుంబం అంటున్నారు.
రాజు, ఒక ప్రశ్న మీరు అడిగారు, ఫ్యామిలీలకు సంబంధించిన అది అంటే మీరు అడుగుడు తప్పు కాదు, నాకు చెప్పాలని కొంత ఇబ్బంది ఉంటుంది. కానీ ఎలాంటి ఎఫెక్షన్స్ లేని యొక్క పరిపాలన ప్రధానమంత్రి మోడీ గారిది అనేది మీరు అడిగిన ప్రశ్నకు నేను ఈ జవాబు సరిపోతుందని నేను అనుకుంటున్నా.
సార్, ఒకవైపు ఏమో కేసీఆర్ మీరు తులం బంగారం ఇస్తామన్నారు, ఇస్తలేరు, రైతులకు బోనస్ లేదని చెప్తున్నారు. అట్ the same time BJP వాళ్ళు కూడా ఈరోజు దీక్షలు చేస్తున్నారు 500.
నేను ఒకటే మాట చెప్తున్నా, దయచేసి మీరు ప్రశ్న ఎవరి గురించి చెప్తున్నారు, కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటున్నారు కదా. ఇవన్నీ ఈ 4 రోజుల దుకాణం, ఇవన్నీ ఈ ఓట్ల దుకాణాలు, ఇవన్నీ విన్నావా, వీళ్ళన్నీ ఓట్ల దుకాణాలు. నేనేమంటున్నా అంటే నాకు ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే మెసేజే ప్రజలకు పోవాలి, ప్రజలు ఆలోచింపజేసే విధంగా ఈ మీడియా పనిచేయాలి, మీరు సహకరించాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ప్రాధాన్యత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేదే నా ప్రాధాన్యత. అయితే నా శక్తి కొలది నేను మీ మీడియా సహకారంతో ప్రజలకు ప్రింట్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా సమాచారాన్ని పోగలిగితే, వాళ్ళు ఆలోచించగలిగితే, మార్పు జరిగితే ఇది రానున్న కాలంలో మంచి మంచి పరిణామాలకు దారితీస్తుంది అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ప్రెస్ మీట్ మాదంతా కూడా.
మీరేమో రాహుల్ గాంధీకి ఆ అర్హత ఉందని మీరు అంటున్నారు. సీఎం గారేమో కేసీ వేణుగోపాల్ అయినా మల్లికార్జున ఖర్గే అయినా రాహుల్ గాంధీ అయినా ఎవరైనా కావచ్చు అని సీఎం గారు చెప్తున్నారు.
No comments.
తర్వాత పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ఫ్లయింగ్ కిస్సులు ఇస్తున్నారు. తర్వాత మోడీని కన్ను దులుపుతున్నాడు. మరి సందర్భంలో ప్రజలకు వాళ్ళు ఏమనుకుంటారు ఈ విషయంలో?
మీడియా కొందరు మన పడిరాని వాళ్ళు ఉంటారు, అందరు నాకు మాకు నచ్చిన వాళ్ళు ఉండాలని లేదు కదా. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి తగ్గట్టుగా అక్కడక్కడ మీడియా సహకరిస్తలేదు. వాళ్ళు దాన్ని రాంగ్ రూట్లో తీసుకుపోయి రాంగ్ మెసేజ్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది వారు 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 కళ్ళతోటి మాట్లాడినా, నోటితోటి మాట్లాడినా, కళ్ళ చూపుతోటి మాట్లాడినా ఒక మంచి ఆలోచనతో ఇస్తున్న మెసేజ్, దాన్ని రాంగ్ రూట్లో తీసుకుపోయే ప్రయత్నం బీజేపీ వాళ్ళు అక్కడక్కడ వాళ్ళ మనుషులు కొందరు ఉంటారు, వాళ్ళు చేసుకునే ప్రయత్నమే కానీ అందులో ఇంకో అసలు ఎక్కడ కూడా రాహుల్ గాంధీ గారిని వ్యక్తిగతంగా తప్పు పట్టే పరిస్థితి బీజేపీ నాయకత్వానికి లేదు.
జగ్గారెడ్డి గారు, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ సీతారాముల కళ్యాణోత్సవం ఏం